ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎంఈఓ గారికి, సిడిపిఓ మేడం గారికి, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఈ పాఠశాల విద్యార్థులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమం, అదేవిధంగా ప్రధానమంత్రి గారు కూడా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనేది వాళ్ళు కూడా దీనిపైన చాలా చూస్తున్నారు. మనం కూడా శుభ్రం అనేది చాలా ఇంపార్టెంట్. మన ఇంట్లో కూడా మన స్కూల్లో కూడా శుభ్రం ఉంచుకోవడం ఎంతో అవసరం. ఆ శుభ్రం ఉంచుకోవడం వల్ల మన ఆరోగ్యాలు, ఇందాక ఎంఈఓ గారు మొత్తం చెప్పారు, మన ఆరోగ్యాలు కూడా మన ఇంపార్టెంట్. మనం బయట ఎక్కడెక్కడో తిరిగింటాం, రకరకాలుగా చేతులతో తాకింటాం. మనం ఇంటికి వచ్చిన తర్వాత చేతులు సబ్బు పెట్టుకొని కడుక్కోవడం కూడా అది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ కార్యక్రమం మన ఆంధ్రాలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టి ముందుకు తీసుకెళ్తున్నారు ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం. మనమందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఏదైతే తలపెట్టారో దానికి మనం అనుగుణంగా ఖచ్చితంగా పాటాల్సి పాటించాల్సిన అవసరం ఉంది. మన స్కూల్ కూడా ఖచ్చితంగా శుభ్రంగా ఉంచుకోవడం మనందరి బాధ్యత. ఇంకా ఏదైనా అవసరం వస్తే మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా మా వంతు సహాయం మీ ఇక్కడ మన స్కూల్ కూడా చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు మీరు మధ్యాహ్నం భోజనం చేస్తారు, చేతులు కూడా శుభ్రం చేసుకోవాలా. ఇక్కడ స్కూల్లో సబ్బులు ఉన్నాయా? సబ్బులు చేతులు కడుక్కోవడానికి ఏమబ్బా మళ్ళా రేపటి నుంచి సబ్బులు కూడా చేతులు కడుక్కోవడానికి, అదే ఈ రోజు నుంచే స్టార్ట్ కాబట్టి రేపటి నుంచి సబ్బులు కూడా మీకు చేతులు కడుక్కోవడానికి అందుబాటులో ఉంటాయి. మీరు భోంచేసేటప్పుడు కూడా చేతులు కడుక్కొనే భోంచేయాలి. చేతులు కడుక్కునేటప్పుడు కూడా మన గోళ్ళలో కూడా మట్టి ఉంటుంది. ఆ మట్టిని కూడా మనం క్లీన్ చేసుకొని భోంచేయగలిగితే మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకున్న వాళ్ళు అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ స్కూల్కి సంబంధించి ఏ అవసరం వచ్చినా నన్ను నాకు తెలియజేస్తే ఖచ్చితంగా నా వంతు సహాయం మీకు అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అట్లా జరగండి, అట్లా ఆ జీప్ వరకు.